Vinayaka Chavithi పూజా విధానం పాటించవలసిన నియమాలు. ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన శనివారం నాడు వినాయక చవితి పండగ వచ్చింది. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తులకు నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వినాయక చవితి పూజ గురించి తెలియకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్ళ అందరిలో తొలి పూజలు అందుకునే వినాయకునికి చాలా నియమ నిష్టలతో పూజించాలి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు పుణ్యఫలం దక్కుతుంది. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. వేద పండితులు చెబుతున్నారు, మీరు కొనబోయే గణపతి విగ్రహంలోని తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేదా ఎడమవైపు తిరిగి ఉందా అనే విషయాలను ఖచ్చితంగా పరిశీలించాలి. వాస్తు ప్రకారం వినాయకుడి తొండం ఎడమవైపు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సుకు, సంతోషానికి, అలాగే అదృష్టానికి సంకేతం. శనివారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండగ ముందు రోజున శుక్రవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండగకు ముందు రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రపరచుకుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం ఇల్లు దులపకూడదు. అలాగే దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి గురువారం నాడు మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావలసిన సామాగ్రిని మొత్తం శుక్రవారం సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహం తెచ్చుకోవాలనుకుంటే శుక్రవారం సాయంత్రం 5 దాటిన తర్వాత వినాయకుని విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి దాని మీద ఒక తెల్లని వస్త్రం కప్పిపెట్టండి. వినాయక చవితి రోజున గంగాజలంతో వినాయకుని విగ్రహాన్ని శుద్ధం చేసి పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఇక వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రిలతో పూజ చేయాలి. 21 రకం పత్రిలు దొరకలేని వారు కనీసం 11 పత్రులతోనైనా పూజ చేయాలి. అవి కూడా లేని వాళ్ళు మీ పూజలో ఖచ్చితంగా 21 గరిక ఆకులు ఉండేలా చూసుకోండి. ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఈ వినాయక చవితి నాడు వినాయకునికి గరిక సమర్పిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. ఎందుకంటే గణేశుడు ఒకసారి తులసిని శపించాడు. కాబట్టి గణపతి పూజలో తులసి దళాలను ఉపయోగించకూడదు. వినాయకుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి వినాయకుడిని పూజించాలంటే మధ్యాహ్న సమయంలోనే మీ పూజను ప్రారంభించాలి. వినాయకుని పూజ శుభ సమయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 మధ్యలో వినాయక పూజను ప్రారంభించాలి.
వినాయక పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో గంగాజలం, కుంకుమ, అక్షింతలు, దానిపైన మామిడి ఆకులు పెట్టి ఆ మామిడి ఆకులపైన కొబ్బరికాయను పెట్టండి. ఈ కలశం ముందు విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. విగ్రహం పాదాల దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఇక గణపతికి ఇష్టమైన పూలు ఏమిటంటే మందార పువ్వులు, మల్లె పువ్వులు, గన్నేరు పువ్వులు, అలాగే చామంతి పువ్వులు. మీరు పూజించే వినాయకుని విగ్రహం పసుపు రంగులో కానీ, ఎరుపు రంగులో కానీ, తెలుపు రంగులో కానీ ఉండాలి. డబ్బు సమస్యలు ఉన్నవారు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు తెలుపు రంగులో ఉన్న వినాయకుని విగ్రహాన్ని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలను తొలగిపోయి గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు, కుడుములను నివేదించాలి. అలాగే గణపతి పూజలో ఖచ్చితంగా అరటి పండ్లు ఉండాలి. వినాయకుడికి కుంకుమ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వినాయకుని విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి రోజున మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుని విగ్రహంతో పాటు ఒక పసుపు వినాయకుడిని కూడా తయారు చేసి మీరు తెచ్చుకున్న వినాయకుని విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాలి. వినాయకుని పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్నా చాలా మంచిది. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు, విపరీతమైన ధనం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చవితి నాడు చంద్ర దర్శనం నిషిద్ధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదు. చవితి నాడు చంద్రుని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుని చూడటం వల్ల కృష్ణుడు కూడా నిందలను ఎదుర్కొన్నాడు. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుని చూస్తారో వాళ్ళు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుణ్ణి శాపం విధించాడు. గణేష్ చతుర్థి రోజున రాత్రి 8:44 వరకు చవితి ఉంటుంది. కాబట్టి ఈ సమయం వరకు పొరపాటున కూడా చంద్రుని చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుని చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న లక్షింతలు తల మీద వేసుకుని వినాయకుని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజలు మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతే నమో అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండగ చేసుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వారు ఈ నెలలో సెప్టెంబర్ 21వ తేదీన సంకటహర చతుర్థి నాడు వినాయక పూజలు చేసుకోవచ్చు.
పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రి అయిన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహాన్ని పశ్చిమ, ఉత్తరం, ఈశాన్య దిక్కులలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటాడు. కొత్తగా పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.